చిరుధాన్యాల్లో ulavalu కూడా చాలా ముఖ్యమైనవి. వీటిలో ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్, పిండి పదార్థాలు, కొవ్వు, పీచు, కెరోటిన్, భాస్వరం, బి, సి విటమిన్లు ఉంటాయి. గుండె జబ్బు, ఆస్తమా, కామెర్లు, కిడ్నీ స్టోన్స్, అల్సర్లు మొదలైన చికిత్సలో వీటిని ఔషధాలుగా ఉపయోగిస్తారు. మరి ulavalu తింటే లాభాలు ఏంటో చూద్దాం. చలికాలంలో వెచ్చగా ఉంచుతాయి, శక్తినిస్తాయి, ఎముకలు పటిష్టంగా ఉంచుతాయి, మూత్రపిండాలకు మేలు చేస్తాయి, అల్సర్లను, ఉబ్బసాన్ని నయం చేస్తాయి, ఊబకాయం రాదు, నెలసరి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిని, కొలెస్ట్రాల్ను నియంత్రిస్తాయి, ఆహారం త్వరగా జీర్ణమవుతుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తాయి, కాలేయం పనితీరును మెరుగుపరుస్తాయి, ఫంగల్ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి, శరీరంలో చేరిన సూక్ష్మక్రిములను కూడా నశింపజేస్తాయి. మరి ఈ ఉలవలతో ఏమేం చేయొచ్చు? ఉడికించిన నీటిని మరగకాచి చేసే ఉలవచారు ఇష్టపడని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదు. రసం, సాంబార్ కూడా చేయొచ్చు. టమాటాలు జత చేసి కూర చేయొచ్చు. ఉడికించిన గుగ్గిళ్ళు లేదా నానబెట్టి మొలకలు వచ్చాక తినొచ్చు. వాటికి తాలింపు వేసి కొత్తిమీర, నిమ్మరసం, ఉప్పు, చాట్ మసాలా చల్లితే ఇవి మరింత రుచికరంగా ఉంటాయి. ఉలవలతో అద్భుతమైన వంటలు చేయొచ్చు, చారు చేయొచ్చు. చూడండి, ట్రై చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.